గ్రామంలో డాక్టర్ పల్లా రాజేశ్వర్ రెడ్డి జనగాం ఎమ్మెల్యే గారి పుట్టినరోజు వేడుకలు, అలాగే వారు మహిళా సోదరి మనందరికీ వాళ్ళు ట్వంటీ సెవెంత్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు కేటీఆర్ ప్రోగ్రాం మన దగ్గర చిన్న సభ పెట్టుకున్నప్పుడు అందరూ మహిళలు వచ్చి సార్ మాకు ఒకటేలాగా మండలం మొత్తానికి యూనిఫామ్ కావాలంటే నేను తప్పకుండా ఇస్తానని చెప్పిండ్రు. దానికి ఈ రోజు ఈ రెండు ప్రోగ్రాంలు ఇక్కడ అధ్యక్షత వహిస్తున్న మండల పార్టీ అధ్యక్షులు నరసింహరావు గారికి, మా ఇద్దరు ఎంపీటీసీలు సంధ్య జ్యోతి గారికి, కోఆప్షన్ జానీ గారికి, వేలేరు మండల సర్పంచ్ సర్పంచ్ ఫోరంల అధ్యక్షుడు మాజీ సర్పంచ్ కాగిత మారన్న గారికి, శాలపల్లి సర్పంచ్ మోహన్ గారికి, మండల మహిళా అధ్యక్షురాలు కోమలాక గారికి, ఈ గ్రామ శాఖ సోషపల్లి గ్రామ గ్రామ శాఖ అధ్యక్షుడు సీను గారికి, ఇక్కడికి వచ్చిన మా వేలేరు మండల బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, చీరల పంపిణీ కోసం పిలవగానే మా మహిళలందరూ ఇక్కడికి విచ్చేసిన మా మహిళా సోదరిమణులకు, పత్రికా మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా సోషపల్లి గ్రామ ముద్దు బిడ్డ, వేలేరు మండల ప్రదాత, వేలేరు అభివృద్ధి ప్రదాత, జనగామ ఎమ్మెల్యే అయిన పల్లా రాజేశ్వర్ రెడ్డి మా అన్నయ్య గారికి ముందుగా ఈ మండలం మొత్తం మహిళల తరపున, మండల ప్రజల తరపున జన్మదిన శుభాకాంక్షలు. ఈ సోషపల్లి గ్రామము ఈ రోజు ఇంత మారుమూల ఉన్న చిన్న గ్రామము, ఎక్కడికో తెలంగాణ మొత్తమే కాదు, త్రూఅవుట్ ఎక్కడ చూసినా కూడా సోషపల్లి అంటే ఒక బ్రాండ్. ప్రతి సోషపల్లి గ్రామము తెలియని వాళ్ళు ఎవరు లేరు. దానికి ఇంత చరిత్ర ఎక్కడి నుంచి వచ్చిందంటే డాక్టర్ పల్లా రాజేశ్వర్ రెడ్డి జనగాం ఎమ్మెల్యే గారి వల్లనే. వారు ఇక్కడ జన్మించడం వల్లనే ఈ గ్రామానికి ఇంత అరుదైన పేరు దక్కింది. ఇది ఎప్పటికీ కూడా చరిత్రలో నిలిచిపోతుంది. వారి గురించి చెప్పాలంటే చాలా ఉన్నది. కాకపోతే అభివృద్ధి కార్యక్రమాలు ఏదో ఎమ్మెల్సీ రూపంలో ఉన్న అప్పుడు వచ్చినవి కాకుండా నేను వారు పర్సనల్ గా చేసిన రెండు మూడు ముచ్చట్లు చెప్తా. పర్సనల్ గా అంటే వారి సొంత నిధుల నుండి వారు ఫస్ట్ ఎమ్మెల్సీ అయినాక సోషపల్లి గ్రామానికి ఈ మహిళా భవనం నిర్మాణము, దాని ప్లేస్ కూడా వారే కొనిచ్చింది. తర్వాత మన దగ్గర ఉన్న సోషపల్లిలో ఉన్న వే ఎర్రబెల్లి క్లస్టర్ రైతు వేదిక, దానికి సంబంధించిన పదిహేను గుంటల భూమి కూడా వారికి వారసత్వంగా వచ్చిన భూమిని వారి రైతు వేదిక కోసం ఇచ్చినారు. ఇదే కాకుండా మనకి వేరే మండల కేంద్రంలో ఉన్న మన ప్రాథమిక హాస్పిటల్ కు అంబులెన్స్ ని వారే కొనిచ్చినారు, వారి సొంత ఇవన్నీ సొంత ఖర్చుల నుంచి. ఇదే కాకుండా మనకి మన పోతే చ- చనిపోతే తీసుకుపోవడానికి వెళ్ళిన వాహనాలు కూడా వారే కొనిచ్చినారు. అదే కాకుండా మా మల్లికుదురులో మల్లెలగుట్ట దగ్గర ఆర్చ్ వారి తండ్రి గారి పల్లా రాఘవరెడ్డి జ్ఞాపకార్థం కోసం పది లక్షల రూపాయలు, అది కూడా వారే వారి సొంత నిధుల నుండి, ఏ సిడిపి కాదు ఏ ఫండ్ కాదు, సొంత నిధుల నుండి అది కూడా వారే ఇచ్చినారు. ఇవే కాకుండా మనకు గత సంవత్సర కాలం ముందు పల్లా ఫౌండేషన్ తరపు నుండి ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో పల్లా ఫౌండేషన్ తరపున కోచింగ్ సెంటర్ నిర్మి దానికి పెట్టి దా- దాదాపు ఉండలేదా. ఎందుకంటే ఇంటి మొత్తం మనం ఏ మనిషి అయినా సక్సెస్ కావడానికి ఫస్ట్ ఇంట్లో సక్సెస్ కావాలి. ఇంట్లో సక్సెస్ అయినాకనే బయట సక్సెస్ అవుతారు. నువ్వు ఇంట్లో ఎవరిని ఏం చేయకుండా, కుటుంబాన్ని మొత్తానికి ఏం చేయకుండా నేను ఎక్కడికో పోతా అంటే అది ఉండదు. అది వె- వెంట వెంటనే మనకి వెంటాడుతూ ఉంటది. అరే వాళ్ళ కుటుంబంలో వాళ్ళ తన అన్నలో మనిషి అంటాం. అట్లా కాకుండా వారు మొత్తం వారి కుటుంబంలో పెద్ద వారి తమ్ముళ్ళు కానీ మొత్తం కుటుంబంలో కూడా ఇటు కానీ అటు కానీ ఈ రోజు నాడు అందరూ బాగున్నారంటే వారి దయ వల్లనే. వారికి విద్యా సంస్థలు ఉన్నాయి. ఆ విద్యా సంస్థలలో మా సోర్షపల్లి గ్రామంనే కాకుండా చాలా మంది బంధువులు వారితో, అంటే ఈ రోజు నాడు వాళ్ళు వాళ్ళ భార్య పిల్లలు చదువుకుంటున్నారంటే వారి విద్యా సంస్థల్లో ఉద్యోగాలు ఇవ్వబట్టే. ఎవరు ఎవరి గురించో చెప్పాల్సిన అవసరం లేదు, మా తమ్ముడే ఏది చేసినా కూడా ఆయనకు సక్సెస్ కాలే. మళ్ళీ మా అన్నయ్య దగ్గరికి వెళ్ళినాకనే ఈ రోజు నాడు అతను మంచి అయిండు, బ్రహ్మాండంగా ఉన్నాడు. అతనే ఇంకో ఇద్దరు ముగ్గురిని ఆ జీతం ఇచ్చి సారేంత స్థితిలోకి వచ్చిండు. ఇది ఎవరి వల్ల? డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారి వల్లనే. అన్న అంటే నేనున్నా అని మన వెంటనే వెంటనే ఉంటాడు. అలాంటి వాడు ఈ ఊరిలో ఈ సోర్షపల్లి గ్రామంలో పుట్టడము చాలా అదృష్టం. అదే కాకుండా ఈ మండలాన్ని ఎక్కడో ఉన్న వేలేరు మండలం అంటే, వేలేరు గ్రామం అంటే చాలా ఎత్తైన ప్రదేశంలో ఉంటది. దాన్ని మండలముగా తీర్చిదిద్ది ఈ రోజు నాడు మండలం కావాల్సిన దాదాపుగా ఎయిటీ పర్సెంటేజ్ అభివృద్ధి ఆల్రెడీ జరిగిపోయింది. ఇంకెవరైనా కో- చే- వారు చేయడానికి రెడీగా ఉన్నారు. కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా చేయొచ్చు. ఏదో చిన్న చిన్న పనులు మిగిలిపోయినాయి తప్ప దాదాపుగా మండలం మొత్తం కూడా వారి హయాంలోనే, వారు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు, డాక్టర్ రాజయ్య గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే వేలేరు మండలము వంద శాతం అభివృద్ధి చెందింది. ఇది వేలేరు మండలం మొత్తం ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. ఇదే కాకుండా వారు చిన్న చిన్న అంటే చెప్పాలంటే చాలా ఉంటాయి. నాకు తెలిసి మన తెలంగాణ ప్రభుత్వం పది సంవత్సరాలు ఉన్నప్పుడు వారు ఎల్ఓసీలు కానీ వారు సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఎక్కడా కూడా ఒక ప్రోగ్రామ్ ఫంక్షన్ హాల్ పెట్టి చేయడం కాకుండా సొంతంగా ఎవరు వస్తే వాళ్ళకు అవి ఎన్ని ఇచ్చిండ్రు అనేది అసలు నాకు తెలిసి ఈ తెలంగాణలోనే ఏ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ కూడా ఇచ్చి ఉండకపోవచ్చు వారు ఇచ్చినవి.
ఎందుకంటే వారు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, మూడు జిల్లాలకు ముప్పై నాలుగు నియోజకవర్గాలకు తన దగ్గరికి ఎంతమంది వస్తారో మనము ఒక్కసారి అంటే మా అక్కడ ఇప్పుడు కాదు, ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు హైదరాబాద్ పొద్దున ఏడు గంటలకు పోతే ఎంత ఎన్ని కార్లు ఉండేటియో ఇక్కడ ఉన్న చాలా మందికి తెలుసు. ఎందుకు వస్తారండి? మనకు ఒక ఒక వ్యక్తి గడప మనం తొక్కుతున్నామంటే వారి దగ్గర పని అయితేనే మనం ఆ గడపను ఇంకోసారి తొక్కుతాం. ఒక్కసారి వెళ్ళి ఆ మనం రిసీవింగ్ కరెక్ట్గా లేకుండా మనకు పని చేయకపోతే ఆ వ్యక్తి దగ్గరికి ఎవరు పోరు. మనకి అంటే మన బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ముగ్గురు ముఖ్య నాయకుల తర్వాత ఎవరు తెలంగాణలో ఉన్న ప్రజలందరూ పనుల కోసం ఎవరి దగ్గరికి వెళ్ళే యూనియన్స్ కూడా చాలా మంది జాబ్స్కు వాళ్ళ మా దాదాపు ఈ అవుట్ సోర్సింగ్ జాబ్స్ రెగ్యులరైజ్ చేయడం కానీ చాలా వరకు ఈ యూనియన్ సభ్యులందరూ కూడా డైరెక్ట్ కేసీఆర్ దగ్గరికి ఎవరు పోలేరు కనుక అందరూ కూడా డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి అప్పుడు ఎమ్మెల్సీ, రైతు బంధు చైర్మన్, వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళు పనులు చేయించుకునేవారు. ఇంత ఇన్ని ఇంత మందికి ఇన్ని పనులు చేసిన మా అన్నయ్య ఇక్కడ ఈ సోషపల్లి గ్రామంలో ఉండడం అయితే నేను భావిస్తున్నా, నా తరపున ఇక్కడ ఉన్న మా మహిళా సోదరి మనందరూ కూడా భావిస్తున్నారని అనుకుంటున్నా. మీరు ఒకసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నా. చీరల పంపిణీ విషయానికి వస్తే దాదాపుగా మన మన పద్నాలుగు గ్రామాలు ఐదు వేల పైన చీరలు, అమౌంట్ వచ్చేసి దాదాపుగా కొంచెం తక్కువ ఇరవై లక్షల రూపాయలతోని ఈ రోజు మన ఇక్కడ ఉన్న మహిళా సోదరి మనందరికి కూడా ఒకటే యూనిఫామ్. వేలేరు మండలము ఎక్కడికన్నా మీటింగ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకటే యూనిఫామ్. ఎవరిని వీళ్ళు చూపించవచ్చు అంటే వీళ్ళు వీళ్ళందరూ కూడా ఈ యూనిఫామ్ ఉన్న వాళ్ళు ఎవరంటే వేలేరు మండలం. యూనిఫామ్స్ అందరు ఇచ్చిండ్రు దాదాపు, అంటే చాలా మంది మీ దగ్గర ఉన్నాయి కానీ అవన్నీ కూడా ప్లెయిన్ శారీస్. ఈ యూనిఫామ్ సెలక్షన్ కూడా మేమందరూ కూడా ఇక్కడ ఉన్న చాలా మంది సోదరి మనల్ని అడిగినాకనే తీసుకున్నాం. ఎందుకంటే ఐదు వేల మంది అది ఏదో వంద మంది రెండు వేల మంది పోయి మనం సెలక్షన్ చేయడం కాదు, ఐదు వేల మందిది కనుక చాలా మంది సలహా తీసుకున్నాకనే ఆ యూనిఫామ్ను సెలెక్ట్ చేసుకొని దాన్ని తీసుకోవడం జరిగింది. దాదాపుగా గత ఎనిమిది నెలల నుంచి ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ఏ ఒక్క ప్రోగ్రాము అంటే ఈ ప్రోగ్రాం కూడా నాకు తెలిసి ఇంత చిన్నగా చేసినందుకు నేను చాలా బాధపడతాను. నాకు ఈ ప్రోగ్రామ్ని ఇంత చిన్నగా చేయడం ఇష్టం లేకుండే మహిళా దినోత్సవం రోజు మార్చి ఐదు రోజు పెద్ద మొత్తంలో ఫంక్షన్ హాల్లా ఒక వెయ్యి మంది మహిళలతోని ప్రోగ్రాం చేయాలనుకున్నాం. అనుకోకుండా ఎలక్షన్ కోడ్తోని ఆ ప్రోగ్రాంను చేయలేకపోయినాం. చిన్న మొత్తంలో ఈ రోజు వారి జన్మదినం కనుక జన్మదినం జరుపుకున్నట్టు ఉంటది మహిళా సోదరి మనులతో. అలాగే చీరల పంపిణీ కార్యక్రమం చేస్తే ఎప్పటికీ గుర్తుండిపోతుందనే ఉద్దేశంతో ఉన్న పరంగా ఒకటే రోజు ఒకటే రోజు నేను కాల్ చేసి అడిగినా అంటే అమ్మ గోహెడ్ అని చెప్పిండ్రు, చేసుకోమని చెప్పిండ్రు. వారు రావడానికంటే ఇంతకుముందు వారు ఎమ్మెల్సీ, ఇప్పుడు ఎమ్మెల్యే, జనగాం ఎమ్మెల్యే కనుక వాళ్ళ నియోజకవర్గం వాళ్ళకే మనం ఎక్కువ అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే పది సంవత్సరాలు మనల్ని అంటే నియోజకవర్గమే కాకుండా వేలేరు మండలంలో ఉన్న అన్ని గ్రామాలకు చాలా ప్రిఫరెన్స్ ఇచ్చిండ్రు. ఇప్పుడు మాత్రం జనగాం వాళ్ళకి ఇద్దామని మేము వాళ్ళని ఇబ్బంది పెట్టలేదు. ఇక్కడికి రమ్మని ఇక్కడ ఉన్న వేలేరు గ్రామంలో ఉన్న అందరి నాయకులతోని మీరే బ్రహ్మాండంగా చేసుకోమని చెప్పినారు. వారు చెప్పిన ప్రకారమే ఈ రోజు ఈ ప్రోగ్రామ్ ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మరి ఒకసారి నా హృదయపూర్వక నమస్కారాలు. తర్వాత పల్లా రాజేశ్వర రెడ్డి మా అన్నయ్య గారికి అష్టైశ్వర్యాలు, తర్వాత ఆయుర ఆయురారోగ్యాలతో వంద సంవత్సరాలు వారు ఇలాగే ఉండి అందరికీ ప్రజల కోసం సేవ చేయడానికి వారు ఉన్నారు. తప్పకుండా అలాగే వారికి భగవంతుడు ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై పల్లా అన్న.
అమ్మ తర్వాత అందరికి ఇస్తారమ్మా, ఏం బాధపడకండి. అమ్మ మీరు కొంచెం వెనక్కి జరగాలమ్మా, వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి జరగండి, అందరూ ఒకసారి వెనక్కి తీసుకో. మోహన్ ఇట్లా మోహన్ అయితే సాలపల్లి రోకేతండా మధ్యలో కూడా పీసర్ మనిషికో చీర తీసుకోండి, ఫోటో దిగండి, మళ్ళీ చీరలు ఇద్దాం. విజయ్ రెడ్డి గారు ఉన్నారా? ఉన్నారు. పదివేలు ఓకే ఓకే ఓకే.